కొన్ని రోజులకి సచివాలయాలు దేనికి ఉపయోగిస్తారు అనేది ఎవరికి అంతు చిక్కట్లేదు. సచివాలయ ఉద్యోగులు ఏం చెయ్యాలి, వాళ్ళ విధి ఏంటి, వాళ్ళ విధులు ఏంటి అనేది ఎవరికి వాళ్ళకైనా క్లారిటీ ఉందా లేదంటే క్లారిటీ లేదు. ఎందుకంటే రోజు కూడా తెర మీద తీసుకుని ఇప్పుడు తాజాగా మరో కొత్త అంశం తెర మీద తీసుకొచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని గ్రామ వార్డు సచివాలయాల్లోనంట యోగా ప్రాక్టీస్ సెషన్స్ నిర్వహించాలి అని చెప్పి కలెక్టర్ల దగ్గర నుంచి ఆదేశాలు వచ్చినాయి అంట. గ్రామ వార్డు సచివాలయాల్లో ఉదయం 6 గంటల నుంచి 8 గంటల వరకు యోగా ప్రాక్టీస్ సెషన్స్ నిర్వహించాలి అంటూ గ్రామ వార్డు సచివాలయ శాఖ జిల్లా కలెక్టర్లను ఆదేశించింది. గ్రామ వార్డు సచివాలయాల్లో ఉద్యోగులు ఆసక్తి ఉన్న గ్రామస్తులతో కలిసి యోగా ప్రాక్టీస్ సెషన్స్లో పాల్గొనాలి అని పేర్కొందట. దీనికి గ్రామ పంచాయతీ కార్యదర్శి అలాగే వార్డు అడ్మిన్ సెక్రటరీ ఈ కార్యక్రమాలను పర్యవేక్షించాలట. ఇందుకు ప్రభుత్వం రూపొందించిన ప్రత్యేక మొబైల్ యాప్లో కార్యక్రమ వివరాలను ఎప్పటికప్పుడు నమోదు చేయాలి. ఒక రకంగా యోగా నిర్వహించడం, యోగా కార్యక్రమాలు అంటే యోగా శిక్షణ ఇవ్వడం అనేది మంచిదే, తప్పేం లేదు. ఎందుకంటే ఇప్పటికే చాలా చోట్ల కొన్ని ఈ స్మార్ట్ సిటీస్లో ప్రభుత్వం తరపున ఈ వ్యాయామశాలలు కూడా ఏర్పాటు చేస్తున్నారు, జిమ్ములు ఇవన్నీ. ఇంకా కొన్ని కొన్ని పూర్తి కాలేదనుకోండి, ఎందుకంటే నిధులు విడుదల అవ్వలేదు అని చెప్పి, కానీ శాంక్షన్ చేశారు. తర్వాత త్వరలో అయినా వాటికి సంబంధించి విడుదల చేస్తారు. అలాగే ఇప్పుడు ఈ సచివాలయాల్లో యోగా క్లాసులు నిర్వహించడం కరెక్టే, తప్పేం కాదు అది అందులో. కాకపోతే ఇక భవిష్యత్తులో అంటే ఇప్పుడు ఈవేళ 6 గంటలకు వచ్చి 8 గంటల వరకు ఈ యోగా ప్రాక్టీస్ సెషన్స్లో పాల్గొనాలట. మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ విధులకు రావాలా 10 గంటలకి, 8 గంటలకి ఇంటికి వెళ్ళిపోయి, అంటే ఇంకా ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం వరకు ఇంకా వాళ్ళ సచివాలయాల్లోనే ఉండాలి ఉద్యోగులు. దీన్ని మళ్ళీ పంచాయతీ సెక్రటరీ, అడ్మిన్ సెక్రటరీ పంచాయతీ సంబంధించి ఈ సచివాలయం సంబంధించి వీళ్ళిద్దరూ పర్యవేక్షించాలి. వాళ్ళు ఫోటోలు తీసి యాప్లో పెట్టాలి. దానికోసం ఒక యాప్. అంటే నిజంగా మరి ఇది సచివాలయ ఉద్యోగులకి ఎలా ఉందో తెలియదు, కానీ ప్రజలకు మాత్రం వింటుంటే సచివాలయాల్ని నిర్వీర్యం చేసేయడానికి రకరకాల కార్యక్రమాలు రూపొందిస్తున్నారా అనేది ఒక మేజర్ డౌట్. ఇక భవిష్యత్తులో ఇంకన్ని మార్పులు చేర్పులు చేపట్టేస్తే, ఇక ఇప్పటికే మెప్మాకు సంబంధించి కియోస్క్ సెంటర్లు తీసుకురాబోతున్నారు త్వరలో, 10,000 కియోస్క్ సెంటర్లు. అందులో మొత్తం మనకి కావాల్సిన అప్లికేషన్స్, లేదంటే మన బిల్లులు కట్టాలన్నా, కరెంట్ బిల్లు కట్టాలి అంటే సెక్రటరియట్లో దాదాపు, లేదంటే మీ సేవా కేంద్రాల్లో ఏ వెసులుబాట్లు అయితే మనకు ఉన్నాయో, ఏ పనులు అవన్నీ కూడా ఇక్కడ జరుగుతాయి. ఇంకా అలాంటప్పుడు ఇంకా సచివాలయాలు ఉండి ఉపయోగం ఉంది. రేపు నుంచి పొద్దున్నే లేచి యోగాలు చేయించాలి వాళ్ళందరితో, ఊర్లో వాళ్ళందరితో. ఈ యోగా క్లాసులు ఇవన్నీ పెట్టడానికే సచివాలయాలు, తర్వాత నెలకు ఒకసారి పింఛన్లు ఇవ్వడానికే సచివాలయ ఉద్యోగులు వాడతారా, ఏం జరుగుతుందనేది చూడాలి.